టోపీ తేపా. సౌండ్ చూడు ఎట్లా వస్తుంది. యా, చాలా గందరగోళంగా ఉండిందండి. అయితే నీట్గా తగలబెట్టేసాం. ఇప్పుడు ఇదంతా శుద్ధంగా జౌరి మిగతాది కూడా పక్కన పెట్టి తగలబెట్టేస్తాం అనమాట. నీట్గా అయిపోయింది స్థలం అంతా. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ చేస్తున్నారు ఈ స్థలం మీదే అని. ఈ స్థలం మాది కాదండి. స్థలం మీది కాకుంటే అక్కడ ఎందుకు శుభ్రం చేస్తున్నారు అని అనుకుంటారు. కాకుంటే ఒక బలమైన పని అయితే చేయబోతున్నాం అనమాట. అందుకని ఈ ప్లేస్లో కొన్ని వస్తువులు పెట్టడానికి ఇదంతా క్లీన్ చేస్తున్నాం. అవి ఏంటనేది వీడియోలో చూసేద్దాం.
6 hours later.
కారు ఆడుంది.
ఏమో.
ఏ జాను, ప్రణవ్, నీళ్ళు కాగిపోయినాయి. రెడీ. యా, పిల్లల్ని చూపించడం కుదరదండి. వాళ్ళు చూపించనా? ఏ చూపిస్తా. పిల్లలు స్నానానికైతే రెడీ అవుతున్నారు. చాలా పొద్దుపోయింది, కానీ వేడి నీళ్ళు కదా, ఈ టైంలోనే పోసుకోవాలి రోజు వచ్చే ఎండలకి. నైట్ టైంలో కూడా చూడండి మన డ్రాగన్ ఫ్రూట్స్ ఏ విధంగా కనిపిస్తుందో, పొడుగ్గా పోతుంది. మసాలాకి ఏడుందమ్మా? ఇంట్లో ఉంది తేప ప్రణవ్, గ్యాస్ దగ్గర ఉంటుంది. పిల్లలకి నీళ్ళు తొట్టిచ్చేసానండి. ఇప్పుడు వచ్చి అంటే కృపాకి నాకు అనమాట. కృప వచ్చేటప్పటికి నీళ్ళు కూడా కాగుతాయి. తను ఎప్పటికి వస్తుందో తెలియదు, ఫోన్ చేసి కనుక్కుంటాను. ఇందాక వెంకటాచలం నుంచి వచ్చేటప్పుడు కొన్ని పిల్లలకి అప్పచ్చులు అయితే తెచ్చానమాట. కొన్ని తిన్నారు, కొన్ని అయితే ఇందులో ఎత్తి పెట్టున్నారు. బొప్పట్లు తినేసినట్టున్నారు. బొప్పట్లు తిన్నారా? ఆ? కానీ త్వరగా స్నానం చేసి రండి.
ఈరోజు బడిలో పిల్లలకి కొత్త షూ అయితే ఇచ్చారనమాట. చూడండి, బాగుండేయండి. బెల్ట్ కూడా. యూనిఫామ్ అయితే రెడీ అవుతుంది. దీని మీద కూడా మా ఊరి పేరే, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుక. విద్యామిత్ర అదా? కానుక అన్న, కానుక అలవాటు అయిపోయింది బాగా. జగనన్న కానుక అంటారు కదా అట్ట. మిత్ర, విద్యామిత్ర. సాక్సులు బాగున్నాయి. షూ వేసుకొని చూసారు కాలుకి ఒత్తినట్టు పట్టినట్టు ఏమైనా ఉన్నాయా? బాగుందా ఫ్రీగా?
నాన్న, ఫ్రీగా ఉంది.
అది తుడుచుకో.
The next day.
ఒకప్పుడు నేను చేస్తున్న పని నువ్వు చూడలేదు కదా? ఇదే పని, సేమ్ ఇదే కదా వెళ్తున్నది అప్పుడు. నైట్ వెళ్ళేది, ఒక రెండు లారీలు కానీ ఒక లారీ కానీ వేసుకొని ఇంటికి వచ్చేసేది. అది దీంట్లో కష్టం ఏంటంటే అది వాళ్ళు నడుస్తారు నడక, ఆ నడక నడిచేది రావాలన్నమాట. అది ఎత్తుకొని, గోతం ఎత్తుకొని, అది ఎత్తుకుంటే ఈజీగా ఉంటుంది.
నిదానంగా స్లోగా చేసుకోవాలి పనులు.
ఇద్దరమే, మేమిద్దరమే చేసేది. ఒక బండి ఇద్దరమే లోడు అన్లోడ్ చేసి, నేను ఆయన నాగలార్పణ ఇద్దరం కలిసి.
హ్యాపీ. కొంచెం సంతోషంగా ఉంది.
సాధించావు కృపా. కంకరే కంకరే అంటుంటే తోలిచ్చావు, కానీ దారిలో తోలేశారు. ఇప్పుడు ఎట్టా?
కొంచెం కొంచెం మన ఇద్దరం మోసేద్దాం అయ్యా.
ఫ్రెండ్స్, ఆ బండి పెద్ద బండి అవటం వల్ల అక్కడ కట్టి కాలేదండి. కట్టి కాక ఇక్కడే పోసారు కంకరే. మిషన్ పిలుచున్నాం జేసీబీ. అది వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే ఇది ఇక్కడ తీసి, ఇక్కడ నిన్న పిల్లలని అందరినీ శుభ్రం చేసాం కదా, ఇక్కడైతే పోసేస్తాం అనమాట. కొంచెం కొంచెం, కొంచెం కొంచెం ఒక్కొక్క మెటీరియల్, ఒక్కొక్క మెటీరియల్ తెచ్చుకుంటున్నామండి. ఎందుకంటే మా దగ్గర ఉన్న శక్తి అంత మాత్రమే. ఆ డబ్బుల్ని కూడబెట్టుకుంటున్నాం. యూట్యూబ్ నుంచి వచ్చే <laughs> మనీ అంత తక్కువ అమౌంట్ వస్తుంది మనకి, పెద్ద అమౌంట్ రావట్లేదు. వచ్చినంతలోనే మేము కొంచెం తినంగా, కొంచెం ఈ బండి డ్యూలు ఇవి కట్టుకోంగా, మిగిలిన అమౌంట్ ఒక 4-5 నెలలు దాన్ని పక్కన పెడితే కొండ అవుతుందండి. ఆ కొండ తీసుకొచ్చి ఇలాగ కొండలు చేసుకుంటున్నాం మేము.
అట్లా చేసి ఇటుక రాయి తెచ్చాము, అట్లా చేసి ఇప్పుడు కంకర తెచ్చాము.
ఇటుకరాయి ఉంగరాలు.
ఉంగరాలు.
అవి కడతా ఉన్నా కదా, అరే అయినా కానీ అదే కదా, అయ్యే కదా, అంతే కదా.
ఇది కూడా.
ఇది కూడా అంతే. ఇలాగా చాలా సంతోషంగా ఉందండి. చూద్దాం, మాకు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎప్పుడు ఇల్లులు ఇస్తుందో అప్పటి వరకు మేము ఏదో ఒక మెటీరియల్ అనేది తోలుకుంటా ఉంటాం మా సొంత డబ్బులు పెట్టి. అప్పుడు పక్కా ఇల్లులు కానీ ఇస్తే దాన్ని బట్టి మేము కట్టుకుంటాం. అప్పుడు గవర్నమెంట్ ఇచ్చే దాన్ని బట్టి కొంచెం ఇల్లు అనేది నీట్గా కొంచెం పెద్దగా కట్టుకుంటాం. ఒకవేళ గవర్నమెంట్ లేట్ అయ్యి ఇవ్వలేకపోతే ఇంకో కొన్ని మెటీరియల్ వస్తాయి, ఇసుక వస్తుంది.
ఇసుక, అంతే కదా.
కమ్మి.
కమ్మి.
కమ్మి, సిమెంట్ కట్టలు వచ్చినాయి అంటే ఇంకా మన యూట్యూబ్ గవర్నమెంటే ఇంకా మనకి, దాన్ని బట్టి ఇంకా స్టార్ట్ చేసేస్తాం. ప్రస్తుతానికండి ఇంతవరకైతే అంటే ఇప్పుడు ఈ దీని దూలంగా కూడా ఇంకొక కొంచెం కొరవయ్యి ఉంది, అది కూడా తెచ్చేసుకుంటాం.
ఏందియా?
అంటే దీనికి నేనైతే దీనికోసం ఎత్తిపెట్టా. మనకి కంకర బాగా రేటు తగ్గింది కాబట్టి ఒక టిప్పు ఇసుక వస్తుంది.
ఇసుక, ఎందుకంటే వేస్ట్ కాకూడదు.
డబ్బులు ఖర్చు అయిపోతాయి, వేస్ట్.
ఖర్చు అయిపోతాయి.
ఖర్చు అయిపోతాయి. ఇంట్లో కూడా ఏడ ఉన్నాయి, ఇంట్లో దొంగలు పడ్డ కాడ నుంచి ఇంట్లో లేవు.
ఉండట్లేదు, బ్యాంకులలో ఎట్లా దాచుకుంటారు?
మొత్తం బ్యాంకులలోనే. అది ఇంకొక రెండు టిప్పులకో ఒక టిప్పుకో ఇసుక అయితే వచ్చేస్తుంది. అది కూడా రేటుని బట్టి, రేటు తక్కువ ఉందంటే రెండు టిప్పులు, ఎక్కువ ఉందంటే ఒక టిప్పు, అంతే.
ఇసుక వచ్చేసామంటే హ్యాపీ.
ఫుల్ హ్యాపీ, చాలా సంతోషం.
కొంచెం కొంచెంగా బండ దిగుతున్నట్లుగా ఉందంటే ఇల్లు కట్టాలంటే చాలా ఎంతో ఖర్చు ఉంటుంది.
కానీ కృప, మన పెళ్లి రోజు వచ్చేటప్పటికే కనీసం బేస్మెంట్ అయినా ఏర్పాటు చేస్తున్నా. బేస్మెంట్ దగ్గర మన పెళ్లి రోజు సెలబ్రేషన్ జరుపుకుందాం. నేనున్నాగా, మై హూనా. ఇయ్యా చలో.
జేసీబీయా?
అటు వస్తుంది, అటు నుంచి వస్తుంది. తీసేస్తారంటలే, లేట్ అవుతుంది, 11 ఆ టైం అవుతుంది.
చాలా కష్టపడి ఇదంతా మా
అయినా ఏమే, మనం పోస్తాం కదా.
అవి ఒకటేసారి ట్రిప్ ఇటు వచ్చేస్తుందని చేసాం.
ఇది ఫ్రెండ్స్ వీడియో. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మీ యొక్క సపోర్ట్తోనే మా యొక్క ఇంటి నిర్మాణం అనేది జరుగుతుంది. Thanks అండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.